1వ తేదీ ఉదయం 10 గంటలు 12 గంటల లోపలే ఆల్మోస్ట్ పింఛన్లు పంపిణీ అయిపోతుంది. 4,000 రూపాయలు, 6,000, 10,000, 15,000, బెడ్ రిటర్న్ వాళ్ళకి 15,000, అంటే సంవత్సరానికి 1,80,000. ఇది ఆషామాషి కాదు. భారతదేశంలో 4,000 రూపాయలు వితంతు వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం లేదు, నేను ఎక్కడ చూడలే. దీంట్లో కూడా ఆల్మోస్ట్ 2,830 రూపాయలు, 2800 చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు, 2,800 చంద్రబాబు నాయుడు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి యావరేజ్ నా 5 ఏళ్లలో 500 ఇచ్చాడు. అంటే 250, 250, సగటున 500 ఆయన ఇచ్చింది. మేము 200 నుంచి 2,000 చేశాము, 3,000 నుంచి 4,000 చేశాము. అసలు 30 రూపాయలతో ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టాడు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని 70 చేశారు. ఓన్లీ 130 రూపీస్ ఆ ముఖ్యమంత్రులు ఇచ్చారు. ఇప్పుడు ఒక 1,000 రూపాయలు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు కలిపితే అంటే 1,130 రూపాయలు, 1,130 రూపాయలు. కురవ 2,800 ఆల్మోస్ట్ 70 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం. దేశంలో ఎక్కడా లేదు. ఈవెన్ హైదరాబాద్ లాంటి రెవెన్యూ ఉండే సిటీ ఉండే తెలంగాణ 2,500, బీహార్ 1,100, ఇతర రాష్ట్రాలు 1,500, 1,000 రూపాయలు, 2,000. ఒక్క ఆంధ్రప్రదేశ్లో 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. సంవత్సరానికి 48,000 అంటే 50,000. ఆ మంచం మీద లేవలేని వాళ్ళకి 15,000 ఇస్తున్నాం నెలకి, అంటే 1,80,000. ఒక కంపెనీలో ఉద్యోగం చేసే వాళ్ళకి ఎంతో అంత ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళని బెడ్ మీదనే, మంచం మీద నుంచి లేవలేని వాళ్ళని ఆ కుటుంబం చూసుకోవాలి కాబట్టి అది ఇస్తున్నాం. ఇంకెక్కడ లేదు. 33,000 చిల్లర కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఈ నెల 2,750 కోట్లు, 2,750.